నెల్లూరు జిల్లా కావలిలో మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ బషీర్ తమ సిబ్బందితో ప్లాస్టిక్ కవర్లు అమ్మకంపై తనిఖీ చేసేందుకు స్థానిక ట్రంక్ రోడ్డులోని ఏబీసీ ప్రొవిజన్స్ లోకి వెళ్లగా షాప్ యజమాని కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బాల్సా ప్రసాద్ మున్సిపాలిటీ సిబ్బంది మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. షాప్లోకి ఎలా వస్తారంటూ శానిటరీ ఇన్స్పెక్టర్ను అడ్డుకున్నారు. మాలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల వద్ద ఎన్నిసార్లు లంచం మీరు తీసుకోలేదా అంటూ మున్సిపాలిటీ సిబ్బందిని నిలదీశారు. ఎవరు లంచాలు తీసుకున్నారు? శానిటరీ ఇన్స్పెక్టర్ వ్యాపారస్తులకు సవాల్ విసిరారు. దీంతో ఇద్దరి మధ్య కాసేపు అరుపులు కేకలు వేసుకుంటూ ఘర్షణ వాతావరణం నెలకొంది. తనిఖీకి వచ్చిన అధికారులపై కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బల్సా ప్రసాద్ వారి సభ్యులు దౌర్జన్యంగా అడ్డుకోవడం ఏంటని పట్టణ ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్లాస్టిక్ కవర్లు అమ్మొద్దు అంటూ మున్సిపాలిటీ అధికారులు గత 2 నెలల నుంచి చెప్తున్నా అధికారుల మాటలు వినకుండా కొందరు వ్యాపారస్తులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. డ్యూటీ చేస్తున్న తమపై వ్యాపారస్తులు అడ్డుకోవడం ఏంటని అధికారులు ప్రశ్నిస్తున్నారు.
మేము పెట్టలేదు.
ఉపయోగం ఏముందంటున్నావు కదా, నీ ముందు మొత్తం లేకుండా భయపడతా. ఏ గొంతు లేకుండా వస్తావా? ఏ గొంతు లేకుండా వస్తావా?
మీరు బజార్లో ఆపుతున్నారా? ఏ ఫంక్షన్లో, ఏ పెళ్ళిళ్ళో, ఏ చెప్పని చెప్పు.
ఏంది ఎక్కడ 5 ఏళ్ళు నుంచి చేస్తున్నారు, ఎక్కడ ఉందన్నా?
ఎక్కడుంది మమ్మల్ని?
5 ఏళ్ళు నుంచి చేస్తున్నారు, ఎక్కడ ఉంది?
వ్యాపారస్తులు ఎక్కడుంది?
5 ఏళ్ళ నుంచి చేస్తున్నారు,
నరకం చూస్తున్నాం వ్యాపారం లేక. వ్యాపారస్తులు లోపల కనపడుతున్నారు.
5 ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
తయారు ఆపండి, లేదంటే కస్టమర్ ఆపండి.
మీరే చెప్తున్నారు కదా, అందరికీ చెప్పినామని చెప్పినారు కదా.
ప్రతి ఒక్క పక్కకి చెప్పాం, ప్రతి ఒక్క షాపర్ చెప్పాం.
మళ్ళీ మీరే తీసుకొచ్చి అమ్ముతున్నారుగా.
మేము పెట్టలేదు, గ్లాసులు ఎరగలేదు, గ్లాసులు రాలేదు.
ఆ రోడ్డు మీద స్టాక్ అది.
మేము దౌర్జన్యం చేస్తే మీరు ఇష్టపడ్డారు.
వాళ్ళ మీటింగ్ పెట్టి అన్ని దౌర్జన్యం ఏముంది?
మీరు దౌర్జన్యం కాకపోతే వ్యాపారస్తులు ఆధార్ కార్డు మీరు వెళ్ళిపోయి లోపలికి
నేను చెప్పేది
ఈ పక్క కూడా పోయాము మేము. ఈ పక్క కూడా అన్ని అంగళ్ళు పోయింది. మీరు ఒక్కరే అడగకూడదు ఈ విధంగా దౌర్జన్యం అని. ఈ పక్క ఆ పక్క స్టార్ట్ ఇన్ని చేసుకుని ఎవరు అడగల?
భయపడుతున్నారు మీరు?
ఎందుకు భయపడాలి? వ్యాపారస్తులు భయపడుతున్నారు.
భయమేం భయం, మాకెందుకు భయం?
భయపడిపోతే
మిమ్మల్ని భయపడాల్సిన అవసరం మాకెందుకు?
చేస్తాము, మాట్లాడతాము, ఆపండి, మొత్తం ఆపండి.
మా సార్ చెప్పారు అంతేగానే
మేము కూడా ఆపేస్తున్నాము, మేము ఆపేసి చెప్తాము.
గవర్నమెంట్ కూడా మీరు రోజు న్యూస్ లో చూస్తూ ఉంటారు ప్లాస్టిక్ వాడొద్దని.
మేము అన్ని షాపుకి వెళ్దాం, దాంట్లో క్లియర్గా కేవలం చదువుదాం. మీరు ఎంతమంది చదివారు అడగండి, ఎంతమంది చదివారు అడగండి, ఎంతమంది చదివారు అడగండి. వెళ్దాం. ఎన్ని షాపులు చదివారు నోటీస్ చదువుదాం. పదండి. పక్క షాపుకి వెళ్దాం.
ఉండు ఉండు ఉండు. దీన్ని ఏం చేశారు దీన్ని?
మీరు దౌర్జన్యం చేస్తే వాడు పంపలేదు కదా. ఏం డ్యూటీ ఇది? ఏంది అంగడి పంపలేదా? చార్జెస్ పడేది మీరు ఎట్లా వాడమన్నారు? లాస్ట్ టైం మీరే వాడమన్నారు. చెప్పకపోతే కవర్ ఎట్లా వచ్చింది?
మీరే చెప్పారు.
లాస్ట్ టైం కవర్ ఎట్లా వచ్చింది మా బయటికి?
అన్నా, నేను మాట చెప్తాను, చెప్పలేదు.
మీరు లోపలికి వెళ్ళి బయటికి వేస్తే మనకి ఇష్యూ దొరుకుద్ది.
నేను జరిగితే జరిగింది కానీ అది మీ పరిధిలో మీరు చేసుకోండి, ఇబ్బంది లేదు. మాకు చెప్పారు వాళ్ళు, దానికి అంత రాద్ధాంతం కూడా అవసరం లేదు.
చెప్పులు పెట్టండి సార్.
మీరు వదిలేయండి, వదిలేయండి.
బావది చెప్పులు బయట పెట్టుకోండి, చెప్పులు బయట పెట్టుకోండి.
మీరు బయటికి రండి. చెప్పులు బయటకు రండి. వచ్చారా లేదా?
మేము వాడుతున్నామా లేదా?
నేను స్పెసిఫిక్ డిస్పోజల్ గ్లాస్ మెన్షన్ చేశానా లేదా నోటీస్ లో?
అది వదిలేయండి, దాని సంగతి మేము అడిగారు కదా, మేము కూడా చెప్పారు కదా, మీరు చెప్పారు కాబట్టి మేము చెప్తున్నాం వినండి.
రండి,
మీరు చెప్పేవాడండి, మీరు మా అంగళ్ళ దగ్గరకు వచ్చి దౌర్జన్యం చేస్తే
చెప్పండి. ఇంకా వేస్తాను.
ఏంటి
ముందు మీరు అయిపోతే మీ దగ్గర లాస్ట్ పబ్లిక్ వెళ్తాం.
అంతేలే, ఇది అయిపోతే జనాల దగ్గర అయిపోతారు, అప్పుడు మేము ఇంటికాడ కూర్చుంటామని చెప్తారు.
ఏం అవసరం, మీరు రండి, ముందు రెడీ చేసుకో. అన్ని చోట్లకి వెళ్తామండి బాబు. నేను ఒక చోట నుంచి మొదలు పెట్టాలి కదా.
వాళ్ళని లాగితే కవర్లు రావు కదా.
లేవు.
అది కాదు, వాళ్ళని లాక్కుంటే
అట్లా కాదు సార్, కస్టమర్ గారు పట్టుకోవచ్చు కదా మీరు అసలు.
ఆహా, వాళ్ళని వదిలేయాల, మనల్ని మటుకు ఆపేది వ్యాపారస్తులందరినీ. ఎవరు అమ్ముకుంటారు వ్యాపారం? మీరే పోతారు సార్, అడుక్కుంటూ ఉంటారా?
ఇప్పుడు మీ దగ్గర ఉన్న స్టాక్ ని మీరు ఎన్ని రోజుల్లో రిలీజ్ చేస్తారు?
చేయలేమండి,
మేము
మరి ఏం చెప్పాలి?
చేయలేము.
మీరు ఎన్ని రోజులు టైం ఏమండి, మీ దగ్గర ఉన్న బయటికి పంప, మీరు ఇందాక మీరు బయటికి పంపించారు,
ఇలా పైన రాకుండా చేయండి, మీరు పైన నుంచి రాకుండా చేయండి, అయిపోతాయి.
బషీర్ గారు ఇందాక మీరేమన్నారు?
మీరు బయటికి.
ఇది లోకల్ బాడీ అన్నారు, ఇది లోకల్ సంబంధించి అన్నారు, ప్రభుత్వం కాదు ఇది లోకల్ అన్నారు.
అవును, అవును, కాదు లోకల్ బాడీ మాట్లాడి వెళ్ళేసి రండి.
అందుకే కమిషన్ మేము మాట్లాడు. అలాంటప్పుడు మీ ఫ్యాక్టరీ అధికారం ఆపేదాకా మీకు అధికారం లేదు.
నాకు అధికారం లేదు, ఫ్యాక్టరీ ఆపే అధికారం నాకు లేదు.
అలాంటప్పుడు వాళ్ళ అంగ పని అది
నా పరిధిలో ఉంటే ఈ మున్సిపాలిటీలో పరిధిలో ఉంటే మేము ఆపగలుగుతాం. ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉంటే నేను ఆపగలుగుతా.
అన్నాడు, మేము ఆపాము.
ఈ మున్సిపాలిటీ పరిధిలో లేవు, ఈ మున్సిపాలిటీ పరిధిలో ఫ్యాక్టరీస్ ఏమీ లేవు ఆపడానికి. నేను ఏ ఫ్యాక్టరీలు ఈ లోకల్
అది ఆపమని చెప్పు.
మేము
బాడీ ఉంది. ఇప్పుడు మీకేం చెబుతున్నాను? ఇందాక మీరేమన్నారు?
ఆ బ్యాగ్లో ఉన్నాయి
మాట ఇందాక మీరేమన్నారు? నాకు కొంచెం టైం ఇస్తే బయటికి పంపిస్తాను.
మొత్తం పంపిస్తా.
మీకు ఎన్ని రోజులు కావాలి?
నేను ఒకటి చెప్పి అది కమిషనర్తో మాట్లాడు.
నేను చెబుతున్నా కదా, కమిషనర్ తరఫున నేను చెబుతా. ఎన్ని రోజులు టైం కావాలి మీకు?
నేను ఒకటి చెప్పేది అండి, ఏ పెళ్ళిళ్ళు ఏ చెప్పేది చెప్పు.
మీకు ఎన్ని రోజులు
తీసుకున్నారు, మీరు తీసుకున్నారు, ఎవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నారు, దాని దగ్గర తీసుకున్నారో మాకు అనవసరం.
ఎవరి దగ్గర చెప్పండి? కేసు పెట్టండి మా మీద, మా వాడి మీద. మీరు డబ్బులు తీసుకొని కేసు పెట్టాలా? మీరు కేసు పెట్టండి, ఎవరు తీసుకున్నారు కేసు పెట్టండి.
మాకు మీరు ఫైన్ వేయటం, ఇష్ట ప్రకారం ఫైన్ వేయటం.
నేను ఈ రోజు ఒక్క ఫైన్ కూడా వేయలేదు. మేము ఒక్క ఫైన్ వేయలేదు.
మేము మా షాపుల తరఫున మీకు సహకరించాము.
మేము ఫైన్ వేయలేదు. ఎవరి దగ్గర మా వాళ్ళు ఎవరి దగ్గర లంచం తీసుకున్నారు మీరు స్పెసిఫిక్గా తెలియపరచండి, కేసులు పెట్టండి. మా వాళ్ళు ఎవరి దగ్గర లంచం తీసుకున్నారు లేదా మేము తీసుకున్నారా
ఫైన్ల గురించి ఆయన చెప్పింది
ఫైన్లు
లంచం?
లంచం గురించి కాదు.
గురించి.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.